Praise the Lord. E Roju Jeevaharam యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. హల్లెలూయా. గలిలయలోని కానా అను ఊరిలో వివాహమునకు యేసు తల్లి, ఆయన శిష్యులు, యేసు ప్రభు హాజరయ్యారు. అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఆయన తల్లి ఆయనతో చెప్తుంది ద్రాక్షారసం అయిపోయిందని. అప్పుడు ప్రభు వారు, అమ్మ నా సమయం ఇంకనూ రాలేదు అని చెప్తారు. అప్పుడు మరియమ్మ పరిచారకులతో చెప్తుంది ఈ మాట, ఆయన మీతో చెప్పునది చేయుడి అని. అక్కడ వారు ప్రభు మాటను శిరసా వహించిన పరిచారకులు ఆ రాతి బాలుల నిండా నీటిని నింపి ఉన్నారు. నీరు ద్రాక్షారసంగా మారినటువంటి గొప్ప సూచక క్రియను వారందరూ కనులారా చూచి ప్రభువును మహిమపరిచి ఆయన యందు విశ్వాసం ఉంచినారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు అనేక చోట్ల అనేక సార్లు అనేక విధాలుగా నీవు వెళుతున్నప్పుడు దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తూనే ఉంది. దేవుని మాట వింటున్నావా? ఆయన చెప్పునది చేస్తున్నావా? యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో వాక్యం సెలవిస్తుంది, మీరు నా ఆజ్ఞలన్నిటి ప్రకారం నడుచుకున్నట్లయితే మీరు నాకు స్నేహితులై ఉంటారని. You are my friends if you do what I commanded you అంటున్నారు ప్రభు. ఆయన మాటను వింటున్నారా? ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటున్నారా? ఇదిగో నోవాహు గారు ఆయన మాట విని దేవుడు చెప్పినదంతా కూడా జరిగించినాడు. నోవాహు ఆయన కుటుంబం అంతా కూడా దేవుని మాటకు లోబడింది. ఆయన ఆజ్ఞానుసారంగా ఓడను నిర్మించి తన కుటుంబం అంతటిని రక్షించుకోగలిగాడు. నోవాహు చేస్తున్న పనిని చూసి అందరూ ఎగతాళి చేశారు. దేవుడు తనకు ఆజ్ఞాపించిన దాని అంతటి చొప్పున, కొలతల చొప్పున ఓడను నిర్మించి తన కుటుంబం అంతటిని కూడా రక్షించుకున్నాడు ప్రళయం నుంచి. అబ్రహాము దేవుడి మాటకు లోబడ్డాడు. దేవుడు పిలిచిన పిలుపుకు నిరీక్షణకు ఆధారము లేని చోట ఆయన మాట యందు విశ్వాసం ఉంచి ఎక్కడికి వెళ్ళవలనో తెలియకనే ఆయన ప్రయాణమైపోయాడు. లూకా సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో చదివినట్లయితే, ఆయన బోధించుట చాలించిన తరువాత దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పి వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోచుండగా వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి వారికి సహాయం చేయాలని సంజ్ఞలు చేసిరి అని మనము చూడవచ్చు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలకు మీరు విలువిచ్చి దేవుని మాటను మీరు విన్నట్లయితే, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నట్లయితే మీ జీవితంలో పట్టలేని ఆశీర్వాదములు, నీ గిన్నె నిండి పొర్లి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండే స్థితిలోనికి దేవుడు నిన్ను నడిపించును గాక. ఈ వాక్యం వినుచున్న మీ అందరి యొక్క హృదయములు తెరవబడును గాక. దేవుడు గ్రహించగల హృదయములు మీకు దయచేయును గాక.
మీ కష్ట సమయాల్లో, మీ నష్ట సమయాల్లో, మీ లోన్లీనెస్లో, మీ బాధలో ఉన్నప్పుడు, నలిగిపోతున్నప్పుడు, అప్పులు ఎక్కువైనప్పుడు, ఆర్థికంగా కృంగుదలలో ఉన్నప్పుడు, ఎవరి దగ్గర అడగాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు, ఎటువంటి సహాయం లేనప్పుడు, అన్ని దారులు కూడా మూసుకుపోయినాయి, ఎవ్వరు కూడా నాకు సహాయం చేసే స్థితిలో లేరు అని మీరు కృంగిపోతున్నప్పుడు దేవుడు ఉన్నాడని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వలలను లోతుకు వెయ్యండి. ప్రభువు చెప్తున్నాడు, నీ ప్రార్థన అనే వలను ఇంకొంచెం లోతుకు వెయ్యాలి. ఆశీర్వాదములు పట్టుటకు నీ వలను ఇంకొంచెం లోతుకు వెయ్యాలి. దేవుని తమ సొంత రక్షణగా కలిగి ఉన్న మీ అందరి జీవితాలు సాధారణమైన నీటి నుంచి మధురమైన ద్రాక్ష రసంగా మార్చబడును కాక. దేవుని ఆజ్ఞకు లోబడి మీరు తల వంచినట్లయితే మీ జీవితము నిండి పొర్లే భాగ్యము దేవుడు మీకు దయచేయను కాక. ఈ ఆశీర్వాదములన్నిటికీ మీరు వారసులు అవ్వాలని దేవుని నామమున ప్రార్థిస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగుణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో మీ ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నటకు ప్రభువా, మీ మాట వినుటకు నైనా నీ స్నేహితుల వరే ప్రభువా మేము నిన్ను వెంబడించటకు సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగోనైనా వారు సాధారణమైన జీవితం జీవిస్తున్నారేమో ప్రభువా, వారి జీవితాలను మధురంగా మార్చండి. మారా అనుభవం నుంచి ప్రభు మధురమైన అనుభవంగా తండ్రి నీ వల్ల మార్చబడి జీవితాలు కలిగి ఉండడానికి సహాయం చేయండి. మీ యొక్క మాటలు వారి హృదయంలో పని చేయలాగున ప్రభు, క్రియ చేయలాగున నాయన వారి యొక్క బండ హృదయంలోనైనా పగలగొట్టండి ప్రభు. వినగల చెవిని, గ్రహించగల హృదయంను ప్రతి బిడ్డకు కూడా దయచేయండి ప్రభా. అక్రతలన్నీ తీర్చండి, మంచి జాబ్స్ దయచేయండి, మంచి గృహములను దయచేయండి ప్రభు. ఇగో వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి వివాహములు జరుగులాగున దీవించండి. ఇదిగోనైనా ప్రభా, యెహోవా ఇల్లు కట్టిన ఇలా కట్టువాని ప్రయాస పెడతాము ప్రభా. ప్రతి యవనస్తుని చేతులు సమర్పించుకుంటున్నాను. వృద్ధులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. ఆయురారోగ్యాలు దయచేయండి. చిన్నపిల్లలకు మంచి చదువును దయచేయండి ప్రభా. మంచి జ్ఞానముతో నింపండి. విదేశాల్లో ఉంటూ తమ కుటుంబముల కోసం కష్టపడుతున్న వారికి నీ కాపుదలను దయచేయండి ప్రభు. గృహంలో శాంతి సమాధానాలు దయచేసి ప్రతి ఒక్క బిడ్డ ప్రభు యేసయ్య నీ యొక్క సన్నిధిని వణుకున్నట్లుగా, నీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నట్లుగా వారికి సహాయం చేయమని ప్రతి ఒక్కరిని చేతులకు సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.